నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఎవరైనా మతం మారితే వాళ్లకు ఈ చట్టం వర్తించదని చెప్పేసి తేల్చి చెప్పింది. వివరాలేకి వెళితే షెడ్యూల్ కులాల ఎస్సీ వ్యక్తులు క్రైస్తవంలోకి మారిన రోజే ఎస్సీ హోదాను కోల్పోతారని హైకోర్టు తేల్చి చెప్పింది. వారు ఎస్సీ ఎస్టీ చట్టం కింద రక్షణ పొందలేరని స్పష్టం చేసింది. చర్చి పాస్టర్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద పలువురు పైన పోలీసులు కేసు నమోదు చేయడాన్ని తప్పుపట్టింది. చట్టాన్ని దుర్వినియోగం చేసి తప్పుడు ఫిర్యాదు ఇచ్చారని ఆక్షేపించింది. పోలీసులు ఛార్జ్ షీటు వేయకుండా ఉండాల్సిందని అభిప్రాయపడింది. అలాగే కేసును కూడా కొట్టివేసింది. న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ గారు ఈ మేరకు తీర్పు ఇచ్చారు. తనను కులం పేరుతో దూషించి దాడి చేసి గాయపరిచారని ఉమ్మడి గుంటూరు జిల్లా పిట్టలవానిపాలెం మండలం కొత్తపల్లె గ్రామానికి చెందిన పాస్టర్ చింతాడ ఆనంద్ రెండు వేల ఇరవై ఒకటిలో చందోలు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. గ్రామానికి చెందిన ఏ రామిరెడ్డి మరో ఐదుగురిపైన ఎస్సీ ఎస్టీ చట్టంతో పాటు ఐపీసీ సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసు విచారణ గుంటూరు ఎస్సీ ఎస్టీ కోర్టులో పెండింగ్ ఉంది. కేసును కొట్టివేయాలంటూ నిందితులు రెండు వేల ఇరవై రెండులో హైకోర్టులో పిటిషన్ వేశారు. ఫిర్యాదులోనే పేర్కొన్నారు. తాజాగా జరిగిన విచారణలో పిటిషనర్ల తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఫిర్యాదుదారుడు పది సంవత్సరాలుగా పాస్టర్గా పనిచేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ఫిర్యాదులో పేర్కొన్నారు. క్రైస్తవ మతంలోకి మారిన వ్యక్తికి ఎస్సీ ఎస్టీ చట్టం వర్తించదు. రాజ్యాంగం ప్రకారం షెడ్యూల్ కులాలు ఆర్డర్ పంతొమ్మిది వందల యాభై ప్రకారం హిందూ మతాన్ని కాకుండా ఇతర మతాలను స్వీకరించిన వారు ఎస్సీ హోదాను కోల్పోతారు. కుల వ్యవస్థను క్రైస్తవం గుర్తించదని, ఆ మతాన్ని స్వీకరించిన వారికి ఎస్సీ ఎస్టీ చట్టం కింద రక్షణ ఉండదని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా తీర్పులు ఇచ్చింది. వీటిని పరిగణలోకి తీసుకొని కేసును కొట్టేయండి అని కోరారు. పాస్టర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఫిర్యాదుదారుడు ఎస్సీ అని తహసీల్దార్ ధ్రువపత్రం ఇచ్చారని గుర్తు చేశారు. పిటిషనర్ల తరపు న్యాయవాది వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి ఎస్సీ ఎస్టీ చట్టం కింద ఫిర్యాదుదారుడు రక్షణ పొందలేరు. నిందితులపైన నమోదు చేసిన కేసు ఏదైతే ఉందో హైకోర్టు కొట్టివేయడం జరిగింది. ప్రస్తుతం హిందూ మతంలో ఉన్న ఎస్టీ ఎస్టీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు చట్టపరమైన రక్షణ ఉంటుంది. కానీ క్రైస్తవ మతంలోకి మారితే కానీ క్రైస్తవంలో కులాలు ఉండవు కాబట్టి వాళ్ళు రక్షణ పొందలేరని చెప్పేసి హైకోర్టు తేల్చి చెప్పింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.